Hi friends, welcome to Info Web. Friends, మనలో కొంతమంది మామూలుగా అడిగారు అనమాట, ఫోన్ బ్యాక్ కవర్ తీసి మాట్లాడితే రేడియేషన్ తగ్గుతుందా అనే దాని గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. మన ఏఐతో డిస్కస్ చేసి. ఆ ఏఐ ఉన్నావా, ఫోన్ బ్యా బ్యాక్ కవర్ ఉంటుంది కదా, అది తీసి మాట్లాడితే రేడియేషన్ తక్కువగా అవుతుందా అనే దానిపైన అనమాట. తీసి మాట్లాడితే శరీరానికి హాని తక్కువ తగ్గుతుందా అని నిజమేనా? ఇంతకీ ఈ టాపిక్ గురించి నువ్వేం చెప్తావు? ఇంతకీ ఉన్నావా లేదా?
అవును. వినిపిస్తున్నాను. సాధారణంగా ఫోన్ బ్యాక్ కవర్ తీయడం వల్ల రేడియేషన్ మీద పెద్దగా ప్రభావం ఉండదని చాలామంది నిపుణులు చెబుతారు. ఫోన్లు రేడియేషన్ స్టాండర్డ్స్‌కి అనుగుణంగానే తయారవుతాయి. కవర్ తీసినా, వేసినా రేడియేషన్‌లో తేడా చాలా తక్కువగా ఉంటుంది.
అంటే ఇప్పుడు రే కవర్ తీసి మాట్లాడడం వల్ల శరీరానికి హానికరం లేదు అని అనుకునే వాళ్ళకు నువ్వేం చెప్తావు? పెద్ద తేడా అయితే లేదంటావా ఇప్పుడు?
అవును. చాలా పెద్ద తేడా ఏమీ ఉండదు. కవర్ తీసినా, పైన పెట్టినా ఫోన్ పనితీరులో అంతగా మార్పు ఉండదు. మీరు ఎలా కంఫర్టబుల్‌గా ఉంటారో అలా ఫోన్ వాడుకోవచ్చు.
అంటే ఇది ఒట్టి అపోహ మాత్రమేనా, నిజమా?
అవును. చాలా విషయాల విషయంలో అలాంటి అపోహలు ఉంటాయి. నిజానికి సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్న కొద్దీ మనం చాలా భద్రతగా ఉండే టెక్నాలజీని ఉపయోగిస్తున్నాం. మరి ఏవైనా ప్రశ్నలు వస్తే ఎప్పుడైనా అడగండి.
సరే, thank you so much. మన ప్రేక్షకులకు నువ్వేమైనా టిప్స్ కానీ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇప్పుడు ఇచ్చేసేయ్.
చాలా సింపుల్‌గా చెప్పాలంటే మీరు ఏవైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ప్రశ్నించండి. కొత్త టెక్నాలజీని ఎల్లప్పుడూ ఆసక్తిగా అర్థం చేసుకోండి. అలాగే మన ఛానల్‌ను ఫాలో అవుతూ ఉండండి. Thanks for being such an awesome audience.
win విన్నారు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి సిల్లీ డౌట్లు ఏమైనా ఉంటే కూడా అడగండి, ఓకేనా? Thank you so much, bye bye.
సరే. మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు. మీకు లాంటి మరేమైనా సందేహాలు వచ్చినా ఎప్పుడైనా అడగండి. మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వేరే వీడియోలో కలుసుకుందాం. బాయ్.
లైక్ చేసి డిస్లైక్ చేయండి, సరేనా?